నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల పరిష్కారం వేదికలందు యానాది సంఘాల రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచు వినతి పత్రం అందిస్తూ నెల్లూరు నగరంలోని కోటైపాలెం ప్రాంతంలో యానాదులకు సంబంధించి ఆరు జిల్లాలకు సంబంధించి ఐటీడీఏ కార్యాలయం ఉందని అక్కడికి వచ్చే యానాదులకు వసతి భోజనాలకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని యానాదులకు స్తోమత లేని కారణంగా ప్రభుత్వం వారు పరిశీలించి ఐటీడీఏ ప్రాంగణంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయాలని యానాదులకు వసతి గృహం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు ఈ విషయమై ప్రభుత్వంతో చర్చించాలని కలెక్టర్ హామీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తారు ఈ కార్యక్రమంలో చెంబేటి ఉష దైత్రుడు పాల్గొన్నారు రివెంస్ లో కలెక్టర్ గారిని కలిసి ఒక వినతపత్రం ఇవ్వడమేది ఈ సందర్భంగా మేము కలెక్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేశాం అయ్యా నెల్లూరులో ఏదైతే యానాదుల కోసం ఐటిడిఏ కార్యాలయం ఉంది ఏదైతే ఈ ఐటిడిఏ కార్యాలయం నెల్లూరుకు సంబంధించి అలాగే ప్రకాశం తిరుపతి బాపట్ల చిత్తూరు అన్నమయ్య కడప ఆరు జిల్లాలకు సంబంధించినటువంటి ఐటీడిఏ కార్యాలయం నెల్లూరులో ఉంది ఈ కార్యాలయానికి ప్రతి నిత్యము వివిధ పనుల నిమిత్తము వందలాది మంది పేద గిరిజనులు యానాదులు వస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా సమీపంలో హోటల్స్ లేక ఒకవేళ హోటల్లో ఉన్నా కూడా అక్కడ భోజనం చేసేటువంటి స్థోమత లేక మా వాళ్ళు పేద గిరిజనులందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ నేపథ్యంలో ఏదైతే మేము ఏదైతే గౌరవ కలెక్టర్ గారిని ఒకటే కోరాం అయ్యా నెల్లూరు ఐటీడిఏలో ఐటీడీఏ కార్యాలయ క్యాంపస్లో అన్నా క్యాంటీన్ ను ఏర్పాటు చేసి ఏదైతే పేద గిరిజనుల యొక్క ఆకలి తీర్చాలని చెప్పి కలెక్టర్ గారిని కోరాం ఏదైతే గౌరవ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు ఈ విషయాన్ని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్లి వీలైన త్వరగా నెల్లూరులోని ఐటీడీఏ కార్యాలయంలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తామని చెప్పి గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు అలాగే ఏదైతే గిరిజనులకు సంబంధించి యానాదులకు సంబంధించి వాళ్ళందరూ కూడా వివిధ సమస్యల పరిష్కారం కాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు మెత్తలు పడుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రత్యేక గ్రేవింగ్స్ నిర్వహించమని కలెక్టర్ గారిని కోరాం ఏదైతే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు ఆల్రెడీ మేము మా దృష్టికి వచ్చింది ఇది మేము ఏదైతే గిరిజనుల కోసం అలాగే వికలాంగుల కోసం అలాగే ఎంప్లాయీస్ కోసం ప్రత్యేకంగా గ్రీవెన్స్ నిర్వహిస్తాం అని చెప్పి కలెక్టర్ గారు తెలియజేశారు అలాగే గిరిజనుల యొక్క సమస్యల పరిష్కారానికి వాళ్ళ యొక్క గ్రీవెన్స్కు ప్రత్యేకంగా ప్రాధాన్యత ఇస్తామని కూడా కలెక్టర్ గారు తెలియజేశారు అందుకని గౌరవ కలెక్టర్ గారికి ఈ రాష్ట్రంలో ఉండే ఈ జిల్లాలో ఉండేటువంటి అలాగే వివిధ జిల్లాల్లో ఉండేటువంటి గిరిజనులు యానాదుల తరఫున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తాం